Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai పది వందల డెబ్బై నాలుగో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము.
సాయి ద్వారకామాయి వద్దకు చేరుకునేసరికి పిల్లలు రకరకాల బొమ్మల్ని తయారు చేస్తారు. మట్టిని ఉపయోగించి ఇంటి సామాగ్రి అలాగే ఇతరితర సామాన్లు తయారు చేసి నాది బాగుంది నాది బాగుంది అని మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే సాయి, పిల్లలు మీరు ఇలా ద్వారకామాయి వద్ద ఆడుకుని చాలా కాలం అయింది, ఇప్పుడు నాకు మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది అని అంటారు. వెంటనే పిల్లలంతా, సాయి మాకు కూడా ఇన్ని రోజుల తర్వాత ఇలా బయటికి వచ్చినందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మహమ్మారి కారణంగా ఇన్ని రోజులు ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. డాక్టర్ సావిత్రి గారు అందరికీ మంచి చికిత్స అందిస్తున్నారని భావించి నా తల్లిదండ్రులు మమ్మల్ని బయటికి ఆడుకోవడానికి పంపించారు. ఇప్పుడు మేము అందరం ఇక్కడికి వచ్చి ఇలా వీటన్నిటిని తయారు చేశాము, ఎలా అనిపించాయో చెప్పండి సాయి అనగా వెంటనే సాయి అద్భుతంగా ఉన్నాయి అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి అబ్దుల్ చేరుకొని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు, ఏమిటి విషయాలు అని అడుగుతారు. వెంటనే అతను, నేను సలీం కాకా దగ్గరికి వెళ్ళాను, ప్రస్తుతం అతనికి ఆరోగ్యం నిలకడగా ఉంది, రహీం కాకా కూడా మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు అనగా పిల్లలంతా, భయ్యా నీవు మాతో పాటు ఆడుకోవడానికి వస్తావా అని అడుగుతారు. వెంటనే అతను, లేదమ్మా నేను ముఖ్యమైన పని మీద అడవికి వెళ్తున్నాను, తిరిగి వచ్చాక మరెప్పుడైనా ఆడుకుందాం అని అలా వెళ్ళబోగా ఇంతలో సాయి, నీవు నాకు ఒక సహాయం చేస్తావా అని అడుగుతారు. హా సాయి తప్పకుండా, ఏమిటది అనగా, నీవు అడవి నుండి వస్తూ వస్తూ నా కోసం ఇప్పుడు ఒక రకమైన వెదురు బొంగుని తీసుకొనిరా అని అంటారు. అతను ఎందుకు సాయి అనగా ముఖ్యమైన పని ఉంది దానితో అని అంటారు. అలాగే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సాయి, చూడండి పిల్లలు మన అందరం కలిసి ఆడుకుందాం అని అలా వాళ్ళ అందరూ కలిసి ఆడుకోవాలని నిర్ణయం తీసుకుంటారు. మరోవైపు అలా మహేష్ ఇంట్లో అన్ని వస్తువులని చూస్తూ తన భార్యకి ఆరోగ్యం బాగోలేదన్న విషయాన్ని గ్రహించి ఆమెకి కావాల్సిన వాటన్నిటిని అందజేస్తూ ఉంటారు. అత్తగారు కూడా ఆమెకి కొంచెం ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలని అలాగే తీయటి పానీయాల్ని అందజేస్తూ ఉంటుంది. ఎలా ఉంది అని అడుగుతారు. వెంటనే ఆమె, నాకు కొంచెం నీరసంగా అనిపిస్తుంది అత్తమ్మ, నేను కూర్చోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను, విపరీతంగా చెమట పోస్తుంది అని ఆమె బాధాకరంగా చెప్పి నాకు ఏదో ఆందోళనగా అనిపిస్తుంది అనగా వెంటనే ఆమె, తొమ్మిదో నెలలో ఇలాగే ఉంటుంది, కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు, ప్రశాంతంగా ఉండు, నీవు ఎంత ప్రశాంతంగా ఉంటే బిడ్డ లోపల అంత సంతోషంగా ఉంటుంది అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో భర్త అదరబదర అక్కడికి పరిగెడుతూ చేరుకొని వెంటనే ఉన్న వస్తువులన్నింటినీ సర్దేసి ఇక్కడి నుంచి మనం శాశ్వతంగా వెళ్ళిపోవాలి అనగా వెంటనే మహేష్, ఏమైంది నాన్నగారు, ఏమిటి విషయం అని అడుగుతారు.
వెంటనే జనార్దన్ కంగారు పడిపోతూ మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్తున్నాను కదా అనగా ఇంతలో అలా భార్య, ఏమండి తొమ్మిదో నెల అమ్మాయికి ఈ సమయంలో బయటికి వెళ్ళడం, ఇప్పుడు ఆమెని ప్రయాణం చేయించడం అంత సురక్షితం కాదు అని అలా కంగారుగా అంటుంది. వెంటనే అతను చెప్తుంటే అర్థం కావడం లేదా, మనం ఇక్కడ ఉంటే ఇంకా ప్రమాదకరం అని అలా వాదనలు వాదించుకుంటూ ఉంటారు. మహేష్ చాలా ఆవేశంగా, నాన్నగారు మీరు అసలు విషయం చెప్పే వరకు మనం ఇక్కడి నుంచి అడుగు కూడా కదిలే ప్రసక్తే లేదు, మీరు చెప్పండి అసలు ఏం జరిగింది ఏమిటి అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అలా కోపంగా అంటారు. అదే సమయానికి అలా ఆమెకి సాయి మాటలు గుర్తు వస్తాయి. ఏది ఏమైనా ఈరోజు రాత్రి సమయంలో మీరు ప్రయాణం చేయకూడదు, మీకు క్లిష్టమైన సమయం అని చెప్పగా వెంటనే ఆమె, హా సాయి మరీ మరీ చెప్పారు ఈరోజు వెళ్ళవద్దని, కాబట్టి నేను మాత్రం ప్రయాణం చేయలేను అనగా జనార్దన్ చాలా ఆవేశంగా, నేను చెప్తున్నాను కదా మీ అందరూ ఇక్కడ ఉంటే లేనిపోని సమస్యలో ఇరుక్కున్నట్టే, నేను కులకర్ణి సర్కార్తో కలిసి చేశాను కదా వ్యాపారం, ఆ వ్యాపారం గురించి ఇన్స్పెక్షన్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్ట్ చేయాలనుకుంటున్నారంట అనగా వెంటనే మహేష్, అందులో తప్పేముంది, మీరు న్యాయంగానే చేశారు కదా అనగా వెంటనే అతను, మొదట న్యాయంగానే చేశాము, తర్వాత ఆ ఔషధంకి ఆదరణ పెరిగి ఎక్కువ మంది రావడంతో ముడి సరుకు అందుబాటులో లేదని కులకర్ణి సర్కార్ చక్కెర కలపడం మొదలుపెట్టారు. తద్వారా ఆ యొక్క మందులో దుష్ఫలితాలు కూడా ఉన్నాయని విషయం ఎక్కడ వెల్లడవుతుందోనని ఇప్పుడు నాకు ఆందోళనకరంగా అనిపిస్తుంది. అందుకే ఉన్న పలంగా మనం ఎవ్వరికి దొరకకుండా జారుకోవాలి అంటే ఇది ఒక్కటే మార్గం అని నా అభిప్రాయం అనగా వెంటనే మహేష్, అయ్యో భగవంతురా, ఎంత పెద్ద తప్పు జరిగింది, నాతో నా భార్య చెబుతూనే ఉంది ఏదో నాకు అనుమానం కలుగుతుంది అని, అయినా నేను వినకుండా ఆమెని అవమానించాను. ఇప్పుడేమో మీరు అనవసరంగా ఇటువంటి సమస్యలో నన్ను కూడా ఇరికించేశారు, ఒకవేళ వారు వచ్చారు అంటే నన్ను కూడా పట్టుకుంటారు అని అలా కంగారుగా అనగా వెంటనే జనార్దన్, అందుకే చెప్తున్నాను మన అందరి శ్రేయస్సు కోరి ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోదాము అని అని అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే అలా కంగారు పడిపోతూ ఆమె ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండిపోతుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి అబ్దుల్ తీసుకొచ్చిన బ్యాంబూ కర్రని ఉపయోగించి ఒక గుడారాన్ని తయారు చేస్తూ ఉంటారు. వెంటనే అబ్దుల్, సాయి మీరు ఈ బొమ్మ గుడారాన్ని తయారు చేయడం కోసమా దీన్ని నాకు తెప్పించింది అనగా వెంటనే సాయి, చూడు ఇది బొమ్మ గుడారం కాదు, ఇది ఒకరిని ఇప్పుడు సంరక్షించడానికి ఉపయోగపడబోతుంది, దీని ద్వారా ఒకరికి మేలు జరగబోతుంది అని అలా సాయి దాన్ని త్వర త్వరగా తయారు చేసే పనిలో నిమగ్నమవుతారు. మరోవైపు జనార్దన్, ఏమిటి ఇంకా ఆలోచిస్తున్నారు, త్వరగా సిద్ధమవ్వండి అనగా వెంటనే భార్య, ఏమండి ఈ సమయంలో కోడలి పిల్లని ఇలా తీసుకొని వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదు అని అలా వాళ్ళందరూ వాదనలు వాదించుకుంటూ ఉంటారు. వెంటనే అతను, నేను చెప్తున్నాను కదా ఇంటి సామానంతా నేను ఒక బండిలో ఎక్కిచ్చేశాను, అది సురక్షితంగా వచ్చేస్తుంది, మనం ఒక బండిలో ప్రయాణం చేద్దాము అని అలా మాట్లాడగా వెంటనే మహేష్, నాన్నగారు ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితేను ఆమెకి కొంచెం నొప్పులు కూడా మొదలయ్యాయని అమ్మ చెప్తుంది కదా అనగా వెంటనే అతను డబ్బు ఇచ్చి, ఇదిగో ఈ గ్రామంలో ఉన్న ఏదైనా మహిళకి నీవు వెళ్ళి ఈ డబ్బు ఇవ్వు, కొంతమంది పురుడు పోసేవాళ్ళు ఉంటారు కదా, వారి దగ్గరికి వెళ్ళి నీవు వారిని మనతో పాటు రమ్మని చెప్పి అడిగినట్టయితే వారు వస్తారు, డబ్బు ఇస్తాం కాబట్టి. ఒకవేళ ఎక్కువ డబ్బు అడిగినా కూడా మనం ఇద్దాము, నీవు వెళ్ళి వారిని తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యి అని అంటారు. అతను అలాగే అని చెప్పి అంటారు. ఇంతలో భర్త జనార్దన్ కంగారు పడిపోతూ నీవు ఇక ఆలోచించకుండా బండిలోనికి అమ్మాయిని ఎక్కించు అని అంటారు. మరోవైపు సావిత్రి అలా రకరకాలుగా మందులన్నింటినీ అలా చిన్న చిన్న పొట్లాలు చేసి వాటిని పక్క రోజు గ్రామంలోని వారందరికీ ఇవ్వడానికి సిద్ధపడుతుంది. తల్లి ఏంటి ఇంకా నీవు నిద్రపోకుండా ఇంత సమయం పనిచేస్తున్నావు అని అడగ్గా ఆమె, నేను నా వృత్తికి న్యాయం చేయాలనుకుంటున్నానమ్మా, నిజంగా ఈరోజు సాయి చాలా సంతోషకరంగా నన్ను ఇలా తీర్చిదిద్దారు. నేను ఇంత పని చేస్తున్నప్పటికీ కూడాను నేను ఏదైతే నా వృత్తికి న్యాయం చేస్తున్నానో ఇంకా ఏదో కొరతగా అనిపిస్తుంది అని చెప్పి అలా ఆమె మాట్లాడుతూ ఉంటుంది. వైపు కులకర్ణి సర్కార్ తన గదిలో చీకటిగా ఉన్న ప్రదేశంలో ఒంటరిగా కూర్చొని అలా సంగీతాన్ని వాయిస్తూ బాధపడిపోతూ ఉంటాడు. అతని యొక్క మాటలు శబ్దం వింతగా అనిపించడంతో వెంటనే భార్య చూస్తుంటే నా భర్త దేనికో ఆందోళన పడుతున్నట్టుగా ఉంది అని అలా గది దగ్గరికి వెళ్ళి చూడగా అతని చీకట్లో కూర్చున్నారనే విషయం అర్థమవుతుంది. వెంటనే ఒక లాంతరు తీసుకొని అతని దగ్గరికి నేరుగా వెళ్ళి కూర్చుంటుంది. అతను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆమె సైడ్ చూస్తూ కూడా అలా సంగీతాన్ని వాయిస్తూనే ఉంటారు. ఒక్కసారిగా అతనికి విపరీతమైన దగ్గు రావడం మొదలవుతుంది. వెంటనే ఆ పక్కనే ఉన్న కొంచెం మందు ఔషధ రూపంలో కలిపి ఆ తర్వాత రుక్మిణి భర్తకి అందజేస్తుంది. కులకర్ణి సర్కార్ ఆ ఔషధాన్ని అలా సేవించడానికి ఇష్టపడకుండా ఒక్కసారిగా దాన్ని పక్కకి తోసివేసి, ఇన్ని రోజులుగా నేను కాపాడుకుంటున్న నా పరువు మర్యాద అంతా మంటగలిసిపోయింది అని చాలా బాధాకరంగా మాట్లాడతారు. వెంటనే ఆమె, చూడండి మీరు చాలా గొప్పవారు, మీరు ఎంతోమందికి వైద్యం చేశారు, ఎంతోమంది ప్రాణాల్ని కాపాడారు, అటువంటి మీరు ఇలా బాధపడవలసిన అవసరం ఏముంది, మీరు చాలా మంచివారు అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే అతను, చూడు నీవు ఆ బైరాగికి మంచి భక్తురాలివి, అటువంటి నీవు ఇప్పుడు ఇలా మాట్లాడుతుంటే నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు అనగా వెంటనే ఆమె, చూడండి మీరు అనుకుంటున్నట్టుగా నేను భక్తురాలనే, కానీ మీరు నా భర్త, నా భర్త స్థానాన్ని ఎవ్వరూ భర్తీ చేయలేరు. ఏ ప్ర ఏ మహిళ అయినా తన భర్త విషయంలో ఖచ్చితంగా వెనకడుగు వేయదండి. మొదట భర్తకే ప్రాముఖ్యత ప్రాధాన్యం ఇస్తుంది, తన భర్తకే అండగా ఉండాల్సి ఉంటుంది. నిజం చెప్పాలంటే మీరు ఇన్ని సంవత్సరాలుగా వైద్యం అందించి ఎంతోమంది ప్రాణాలని కాపాడారు, ఆపదలో ఉన్న వారికి సహాయం చేశారు. మీరు ఎన్నో మంచి కార్యాలు చేశారు, అలాగే ఎంతోమందికి ఆపదలో ఆదుకున్నారు. మీరు ఈ గ్రామానికి మీ వంతుగా సహకారాన్ని అందజేస్తున్నారు. కాబట్టి మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఒకటి రెండు చిన్న చితక తప్పులు జరిగాయని మీరు ఇంతగా బాధపడుతూ వెనకడుగు వేస్తే ఎప్పటికీ మీరు బాధపడుతూనే ఉండాల్సి ఉంటుంది. కాబట్టి అవన్నీ మనసులోంచి తీసేసి మొదట మీరు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరేమీ వారికి బాధ కలిగించలేదు కదా, మీ వంతుగా మీరు ప్రయత్నం చేశారు. కానీ మీరు చేసిన దానికి ఉపయోగం లేకుండా పోయింది. కొన్ని సందర్భాల్లో ఇప్పుడు వస్తున్న వైద్యంలో కూడా మార్పులు ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకున్నారు కదా అని అలా ఆమె పాజిటివ్గా మాట్లాడుతుంది. వెంటనే కులకర్ణి సర్కార్ మనసు కరిగిపోతుంది. అతని యొక్క కళ్ళ నుండి నీరు రాగా భార్య చాలా సంతోషకరంగా అతన్ని ప్రోత్సహిస్తూ అతన్ని పొగుడుతూ మంచిగా మాట్లాడుతుంది. అతను ఆశ్చర్యపోతూ, నిజంగా నా రుక్మిణి, నీ మాటలు వింటుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు నాకు అండగా ఉన్న ఇటువంటి ఆమెను నేను అవమానించింది అని నా మనసు కలిచివేస్తుంది అనగా వెంటనే ఆమె, అవేమీ మనసులో పెట్టుకోకండి, మనం ఏం చేసినా అదంతా మన మంచి కోసమే. మీరు నిజంగానే చాలా మంచి కార్యాలు చేశారు. మీరు భగవంతుని రోజు స్మరిస్తూ ఉంటారు, వీలైనంత వరకు అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. ఒకటి రెండు సందర్భాల్లో మీ కోపం కారణంగా కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు చేస్తూ ఉంటారు అని అలా భర్తకి నెమ్మదిగా సర్ది చెప్పి, ఇప్పటికే చాలా సమయమైంది, మీరు ఉదయం నుంచి ఏమీ తినలేదు, దయచేసి రండి, కనీసం కొంచెమైనా ఎంగిలి పడదూరు అని చెప్పి నెమ్మదిగా అతన్ని బ్రతిమలాడి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళడానికి సిద్ధపడుతుంది. మరోవైపు అలా మహేష్ తన భార్యని అలా బండిలో ఎక్కించుకొని ప్రయాణం చేయడం మొదలు పెడతారు. ఇంతలో జనార్దన్ అలా కంగారుగా ఉంటారు. వెంటనే అతని భార్య, ఏమండి, అమ్మాయికి బాగా నొప్పులు ఎక్కువ అవుతున్నట్టుగా అనిపిస్తున్నాయి, ఈ సమయంలో ప్రయాణం చేయడం అంత శ్రేయస్కరం కాదు అని కూడా అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు అనగా వెంటనే మహేష్ కంగారు పడిపోతూ, అమ్మ ఇప్పుడు మనకి ఒక్క మార్గం కూడా లేదు, నాకు చాలా భయంగా ఉంది అని మాట్లాడగా వెంటనే జనార్దన్, నేను మాత్రం ఏం చేయగలను, డబ్బు ఇచ్చి పురుడు పోసే వాళ్ళని తీసుకొని రమ్మన్నాను, నువ్వెందుకు తీసుకురాలేదు అని కోపంగా మహేష్తో అంటారు. వెంటనే అతను ఇద్దరి దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ ఇద్దరు జ్వరంతో బాధపడుతున్నారు, అటువంటి వారిని నేను నా స్వార్థం కోసం గట్టిగా రమ్మని చెప్పి ఎలా అడగగలను, ఇప్పుడు అవకాశం లేకుండా పోయింది, అందుకే కదా నేను తీసుకురాలేదు అని చెప్పి అలా వాదించుకుంటూ ఉంటారు. ఇంతలో భార్యకి అలా నొప్పులు ఎక్కువ అవుతాయి. వెంటనే జనార్దన్ భార్య, అసలు మీరు మొదటి నుంచే తగు జాగ్రత్తలు తీసుకొని ఉండి ఉన్నట్టయితే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని అలా మాట్లాడుకుంటూ వెంటనే బండి నడిపే వ్యక్తిని త్వరగా కోపర్గ్రామ్ తీసుకొని వెళ్ళండి అని ఆదేశిస్తారు. కోపర్గ్రామ్ దగ్గరే బండి ఆపాలి అని కోపంగా అంటారు. వెంటనే అతను బండిని అలా హడావిడిగా స్పీడ్గా వేగంగా నడపడం మొదలు పెడతాడు. ఆమెకి నొప్పులు ఎక్కువ అవుతాయి. వెంటనే ఆమె తట్టుకోలేక ఇబ్బందికరంగా మాట్లాడగా వెంటనే అది గ్రహించిన అత్తగారు ఆమె కంగారుగా ఇప్పుడు అంత క్షేమం కాదు అని అంటుంది. వెంటనే మహేష్, అమ్మ నేను నా భార్యని కాపాడుకోవాలనుకుంటున్నాను, ఇటువంటి పరిస్థితుల్లో ఆమె ఇబ్బంది పెట్టాలనుకోవడం లేదు, ఆమెను సురక్షితంగా చూసుకోవడం నా బాధ్యత అని కంగారుగా అంటాడు. వెంటనే అలా జనార్దన్ని తిట్టి మీ కారణంగానే ఇవన్నీ జరుగుతున్నాయి అనగా వెంటనే జనార్దన్, నేను వచ్చి రాగానే బయలుదేరమన్నాను, ఈ పాటికి మనం కోపర్గ్రామ్ వెళ్ళే వాళ్ళం, మీరే వాదిలు వాదిస్తూ అనవసరంగా సమయం వృధా చేశారు, ఇదంతటికీ కారణం మీరే అని అలా కోపడుతూ ఒకరినొకరు వాదించుకుంటూ ఉంటారు. వెంటనే మహేష్, ఇప్పుడు వాదించుకునే సమయం కాదమ్మా అని అంటారు. ఇంతలో తల్లి, సరే ఇప్పుడు మనం ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో చూద్దాం అనగా ఈ అడవిలో ఎవరుంటారు అని కోపంగా అంటారు. వెంటనే ఆమె, చూడండి భగవంతుడు మన మీద దయ చూపాలే కానీ ఎక్కడైనా సరే మనకి అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి, మన సమయం బాగున్నట్టయితే ఈ అడవిలో కూడా మనకి ప్రసన్న చేసేవాళ్ళు లభించవచ్చు, మీరు వెంటనే ఇక్కడ బండి ఆపేసి ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో కనుక్కునే ప్రయత్నం చేయండి అనగా వెంటనే అలా అతను సరే బండి ఆపుదాము కానీ అని అలా ప్రశ్నార్థకంగా పెడతారు. వెంటనే మహేష్, నాన్నగారు ఇంకా ఆలోచించే సమయం లేదు, ఈమె ఇంతగా బాధపడుతుంటే నేను చూడలేను అని చెప్పి అలా ఒక్కసారిగా వాళ్ళు బండి ఆపమని ఆదేశించి ఆ తర్వాత చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో అని వెతుకులాడ కోసం అలా బయలుదేరడానికి సిద్ధపడి, అమ్మ మేము తిరిగి వచ్చే వరకు నీవు జాగ్రత్తగా ఈమెతో పాటు ఇక్కడే ఉండు, మేము వీలైనంత త్వరగా వస్తాము అని వాళ్ళ ఇద్దరూ, ఎవరైనా ఉన్నారా ఈ అడవిలో, ఎవరైనా ఉన్నారా, మాకు సహాయం కావాలి, దయచేసి మాకు సహాయం చేయండి అని పెద్ద పెద్దగా అరుస్తూ అడవి మొత్తం ప్రయాణం చేస్తూ ఉంటారు. మరోవైపు అలా తన కోడలికి విపరీతమైన నొప్పులు రావడంతో ఆమె నెమ్మదిగా కొంచెం సముదాయించుకో అమ్మా, కొంచెం ఓపిక పట్టు అని అలా నెమ్మదిగా చెబుతూ ఉంటారు. ఆమె చాలా బాధపడిపోతూ ఇక నా వల్ల కాదు, నా ప్రాణాలు పోతాయేమో అని నాకు అనిపిస్తుంది అని పెద్ద పెద్దగా ఏడుస్తూ అరుస్తూ ఉండిపోతుంది. వెంటనే అలా అత్తగారు నీవు కొంచెం ఓపిక పట్టమ్మా అని సముదాయిస్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.